ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నామినేషన్లు జోరందుకున్నాయి. బీఆర్ఎస్ అభ్యర్థిగా వినోద్ కుమార్ తో పాటు పలువురు స్వతంత్రులుగా నామినేషన్లు వేశారు. అయితే కాంగ్రెస్ అభ్యర్థిని ఆ పార్టీ అధిష్టానం ఇంకా పెండింగ్ లో పెట్టడంతో కాంగ్రెస్ శ్రేణుల్లో అయోమయం నెలకొంది. నామినేషన్ల దాఖలుకు ఈ నెల 25 చివరి తేదీ కావడంతో అంతలోపు అభ్యర్థి పేరు ఖరారవుతుందని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. అయితే బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థుల పేర్లు ఖరారు కావడంతో ప్రచారంలో దూసుకుపోతున్నారు. దీంతో కాంగ్రెస్ కాస్త వెనుకబడింది. కాంగ్రెస్ కి సంబంధించి అభ్యర్థి ఎవరన్నది ఇంకా క్లారిటీ రాలేదు. ఇక కరీంనగర్ లోక్ సభ ఎన్నికల రాజకీయం ఎలా ఉందో మా ప్రతినిధి సంపత్ కుమార్ కరీంనగర్ నుంచి Live లో జాయిన్ అవుతున్నారు. గుడ్ ఈవినింగ్ సంపత్, ఏంటి కాంగ్రెస్ అభ్యర్థికి సంబంధించి క్లారిటీ రాలేదు? మరోవైపు బండి సంజయ్, వినోద్ కుమార్ ఇంకా ఇతరత్ర స్వతంత్రులు అందరూ ఇప్పటికే ప్రజాక్షేత్రంలో ఉన్నారు. ఎప్పటిలోపల కాంగ్రెస్ అభ్యర్థికి సంబంధించి క్లారిటీ రావచ్చు? ఓవరాల్ గా అక్కడ రాజకీయ వేడి ఎట్లా ఉంది?
పవన్, కరీంనగర్ ఎన్నికల వేడి మొదలైందని చెప్పవచ్చు. ఇప్పటికే నామినేషన్ల పర్వం ప్రారంభమైంది. అంటే ఈ నెల 19వ తేదీ ప్రారంభమైన నామినేషన్ల పర్వం ఈ రోజు 22వ తేదీ, మధ్యలో 21 తేదీ ఆదివారం కావడంతో ఇప్పటివరకు దాదాపు 19 నామినేషన్లు వచ్చాయి. ఈ నెల 19 ప్రారంభమైన ఈ నామినేషన్ ఏదైతే తీసుకుని మొదటి రోజు ఇద్దరు స్వతంత్ర అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. ఈ నెల 20వ తేదీన నలుగురు అభ్యర్థులు, నేడు అంటే మూడో రోజు 13 మంది అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేసినట్టు అధికారులు తెలిపారు. సో మొత్తం తీసుకుంటే ఒకవైపు అంటే కాంగ్రెస్ అభ్యర్థి ఈ టికెట్ ఖరారు కానప్పటికీ ఈ రోజు మంత్రి పొన్నం ప్రభాకర్ కర్ణాటక సంబంధించి 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులు అందరితో కలిపి భారీ ర్యాలీగా వచ్చేసి కాంగ్రెస్ అభ్యర్థిగా వెలిచాల రాజేందర్రావు తన నామినేషన్ దాఖలు చేశారు. సో అభ్యర్థిని ఇంకా అధిష్టానం ఖరారు చేయాల్సి ఉంది.
ఈ ప్రధానంగా ఈసారి ఎందుకు కాంగ్రెస్ అభ్యర్థిని డిక్లేర్ చేయడంలో ఆలస్యం జరిగింది అనుకోవచ్చు? ఏ అంశాలు ఇందులో ప్రభావం చూపాయనుకోవచ్చు? ఇంకా ఎప్పటిలోపల, ఎందుకంటే 25వ తారీఖు ఎంతో దూరంలో లేదు నామినేషన్లు సమర్పించడానికి సంబంధించి, ఇంకొంచెం కాంగ్రెస్ వెనుకబడ్డట్టే భావిస్తున్నారు. దీనికి సంబంధించి అక్కడ రాజకీయంగా ఎలాంటి పరిస్థితి ఉంది?
తప్పకుండా పవన్, అయితే మొదలు తీసుకుంటే రాష్ట్రంలో ఉన్న 17 స్థానాల్లో అన్ని స్థానాలు గెలిచే విధంగా కూడా కాంగ్రెస్ పార్టీ తన రాష్ట్రంలో ఒక ప్రణాళికతో ముందుకు సాగుతుంది. అయితే ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, ఇతర నాయకులు కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో 14 పైన సీట్లు సాధిస్తామని ఒక నమ్మకంతో ఉన్నారు. దీంట్లో భాగంగా కరీంనగర్ నియోజకవర్గం తీసుకుంటే ఈ రాష్ట్రంలో ఒక బలమైన నియోజకవర్గము, గతంలో కావచ్చు ఇప్పుడు కావచ్చు, ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించిన చాలా మంది కూడా రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ప్రముఖంగా వెలుగొందారు. ఈ కరీంనగర్ నియోజకవర్గం ఖ్యాతిని జాతీయ స్థాయిలో కూడా నిలిపారు. అయితే ప్రస్తుతానికి తీసుకుంటే కరీంనగర్ నియోజకవర్గము ఒక బలమైన పద్ధతిని నిలపడంలో భాగంగా ఇక కాంగ్రెస్ అధిష్టానం కొద్ది తాత్సారం వహిస్తుందని చెప్పవచ్చు. ఇప్పటికే బీజేపీ నుంచి వెళ్ళి సిట్టింగ్ సభ్యుడు జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ ఇప్పటికే నామినేషన్ ఒక సెట్ దాఖలు చేశారు.
రైట్ సంపత్, ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే
బీఆర్ఎస్ నుంచి తీసుకుంటే బోయినపల్లి వినోద్ కుమార్ అంటే మాజీ పార్లమెంట్ సభ్యుడు.
గతంలో తను 2014లో ఇక్కడ ఎంపీగా గెలుపొందాడు.
కరీంనగర్ విషయానికి వస్తే
2019లో ఎంపీగా పోటీ చేసినప్పటికీ బండి సంజయ్ చేతిలో పరాజయం పాలయ్యారు.
సంపత్
ప్రస్తుతానికి మళ్ళీ మరొకసారి కూడా బీఆర్ఎస్ తరఫున బి వినోద్ కుమార్ నామినేషన్ దాఖలు చేశారు. మొత్తంగా చూసుకుంటే కరీంనగర్ లో సీట్ సాధించడం లక్ష్యంగా మొదటి నుంచి ఇద్దరు పేర్లు ప్రముఖంగా కనిపిస్తున్నాయి. ఒకటి వెలిచాల రాజేందర్, మరొకటి మాజీ ఎమ్మెల్యే అల్గిరెడ్డి ప్రవీణ్ రెడ్డి. అయితే వీరు ఇద్దరు కూడా అంటే ఇద్దరు ఉన్న బీజేపీ కాంగ్రెస్, బీజేపీ బీఆర్ఎస్ అభ్యర్థి సమూహులుగా భావించక మధ్యలో మరొక వ్యక్తిని కూడా తీసుకురావడం జరిగింది, తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్.
సంపత్
అయితే ప్రస్తుతానికి చూసుకుంటే మాత్రం అల్గిరెడ్డి ప్రవీణ్, వెలిచాల రాజేందర్ ఇద్దరు పేర్లు మాత్రం ప్రస్థానంలో ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలో ఈ జిల్లాకు సంబంధించిన పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్, ఇతర సభ్యులు కూడా ప్రత్యక్షంగా అధికారికంగా అభ్యర్థి ప్రకటించినప్పటికీ వెలిచాల రాజేందర్ ను ఒక పార్టీ అభ్యర్థిగా వాళ్ళు చెప్పుకుంటూ ముందుకు సాగుతున్నారు.
రైట్ సంపత్ ఓకే. కాంగ్రెస్ కి సంబంధించి సంపత్ ఒక్క నిమిషం, సంపత్ ఒక్క నిమిషం. రైట్. ఆ కాంగ్రెస్ అభ్యర్థికి సంబంధించి క్లారిటీ ఇవాళ రేపు వస్తుందంటున్నారు. అయితే ప్రధానంగా కరీంనగర్ విషయానికి వస్తే సామాజిక వర్గాల వారీగా కూడా అక్కడ చాలా ఓట్లు ప్రధానమైన పాత్రను పోషిస్తాయి. ఇప్పుడు ప్రస్తుతం సిట్టింగ్ సంజయ్ కానివ్వండి, గతంలో ఎంపీగా పనిచేసిన వినోద్ కుమార్ కానివ్వండి, ఎవరికి వాళ్ళు ఈసారి చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు కరీంనగర్ లో గెలుస్తామని చెప్పి. సామాజిక వర్గాల వారికి ఎన్నికలను ఎట్లా ప్రభావితం చేస్తాయంటారు కరీంనగర్ లో?
అయితే మొత్తం చూసుకుంటే కరీంనగర్ నియోజకవర్గం గతంలో చూసుకుంటే చాలా సార్లు అంటే 19 సార్లు ఎన్నికలు జరిగాయి. దీంట్లో అత్యధిక సార్లు వెలమ సామాజిక వర్గానికి చెందిన నాయకులే ఇక్కడ పార్లమెంట్ సభ్యులు గెలుపొందారు. ఈ పార్టీ ఏదైనా కావచ్చు, ఇది టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఏదైనా కూడా వెలమ సామాజిక రంగానికి సంబంధించిన సభ్యులు ఎక్కువగా ఇక్కడ గెలుపొందడం జరిగింది. గతంలో చూసుకుంటే 2-3 సార్లు ఇక్కడ నుంచి వెళ్ళి కేసీఆర్ అంటే తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు, వ్యవస్థాపక అధ్యక్షుడు కే చంద్రశేఖర్ ఇక్కడ నుంచి 3 సార్లు గెలుపొంది కేంద్ర మంత్రిగా పనిచేశారు. బీజేపీ తరఫున Sheikh Vidyasagar Rao గెలుపొంది కేంద్ర మంత్రిగా కూడా సహాయ మంత్రిగా పనిచేయడం జరిగింది.
Okay
దీంతో పాటు చొక్కారావు మాజీ మంత్రి కూడా తను సత్యనారాయణరావు కూడా ఇక్కడి నుంచి వెళ్ళి ఎంపీగా గెలుపొందడం జరిగింది.
right Sampath,
అయితే బీసీ సామాజిక వర్గాన్ని చూసుకుంటే మాత్రము పొన్నం ప్రభాకర్ 2009లో మొదటిసారిగా ఎంపీగా గెలుపొందారు. 1996లో ఎల్రామ టీడీపీగా గెలుపొందారు. ప్రస్తుతాన్ని చూసుకుంటే 2019లో బండి సంజయ్ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి తను ఎంపీగా గెలుపొందడం జరిగింది. మొత్తం చేసుకుంటే ఇక్కడ 7 నియోజకవర్గాలు ఉన్నాయి. 7 నియోజకవర్గాల్లో ఇక్కడ మానకొండూరు చెప్పారు 2 ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీలు, అంటే ఆ 2 నియోజకవర్గాలు కాకుండా మిగతా అంతా కూడా బీసీలు, ఓసీలు ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి.
okay right Sampath, yes.
Karimnagar పట్టణాన్ని చూసుకుంటే దాదాపు 40% వరకు కూడా ఈ ముస్లిం కమ్యూనిటీకి చెందిన వారు ఉన్నారు. ఓవరాల్ చేసుకుంటే బీసీ సామాజిక వర్గ నేతలు అంటే ప్రజలు ఎక్కువ ఉన్నట్టు తెలుస్తుంది.